పక్కన కాబోయే ఉంది కదా ఆవిడ ముందు చూపించుకోవడానికి కృష్ణ నువ్వు చిన్న కొడుకు అయితే నీకంటే ముందు పుట్టిన పెద్ద కొడుకుర వాడు నీకంటే ముందు నుంచి చూస్తున్నాను వాడెప్పుడు తప్పు చేయడు వాడితో నా పిల్ల వాడంత గొప్పదని నా అభిప్రాయం ఏం జరిగిందో తెలుసా అని వాడు నిన్ను చూసి ఉనికిపోయినప్పుడు నీ గురించి ఏ దుర్వార్త వినవలసి వస్తుందో అని భయపడ్డాను ఏం జరిగిందని అడగటానికి కూడా ధైర్యం వచ్చేశానరా ఈమె నా చెల్లెలు ఇల్లు వదిలి వచ్చేసింది మీ సేవా సాధనలో ఉందేమో సారీ ఇలాంటి అమ్మాయి ఎవరు లేరు వస్తానండి నీ చూపులోని ఆకలి నాకు అర్థమైంది నీకేది కావాలన్నా నేను ఉపయోగపడతాను అలాగే నాకేది కావాలన్నా నువ్వు ఉపయోగపడాలి ఇక్కడ ఫ్రెండ్షిప్ కి అది కండిషన్ ఓకే రాజు నువ్వేవి అనుకోనంటే ఈ డబ్బుతో నీ అప్పులన్నీ తెరిస్తే ఎలా ఉంటుంది స్నేహితురాలుగా నేనేం చేయాలోనసించిన ఆశాభంగం ఎనిమిది రోజులు సైకిల్ తొక్కిన వారికి ఎనిమిది వేల రూపాయలు బహుమానం ఎయిట్ డేస్ ఎనిమిది రోజులు సైకిల్ దొక్కిన వారికి ఎనిమిది వేల రూపాయలు బహుమానం అప్పులు తీర్చడానికి నువ్వు సైకిల్ తొక్కుతున్నావట మళ్ళాంటి కుటుంబాల్లో పుట్టి ఇలాంటి పనులు చేస్తే ఎంత పరువు తక్కువగా ఉంటుందో ఆలోచించు నేను చాటుగాను సమాస బుద్ధితోనూ దొంగతనం చేస్తున్నాను లేదా కన్నవాళ్ళనే వెనుపొడు పొడుస్తున్నాను లేదా అప్పులో చేత పంచాయతీ జరిపించాను అప్పుడు నేను పది మంది చేత వచ్చి అనిపిస్తున్నామని అవుతాను ఏమిటా నువ్వు మాట్లాడేది మొన్నటికి మొన్న కుమ్మరాడి దగ్గర కూలి కొప్పుకొని కొప్పుకొని ఏంటి పరువు మీద పెద్ద బండ పడేస్తావు ఇవాళ మీ నాన్న చచ్చిపోయాక ఆగు ఇప్పుడు నువ్వేమిటి మాట్లాడింది మా నాన్న చచ్చిపోయాడా ఆ మాట నువ్వు నువ్వంటున్నావా నువ్వు ఏమిట్రా ఆవిడ అలా రెట్టిస్తున్నావు మరి చూడమ్మా నాయనమ్మా నాన్న చచ్చిపోయి అంటుంది అత్తయ్య అంటుంది అసలు అసలు నాన్న చచ్చిపోవడం ఏంటమ్మా నాన్ సెన్స్ నాను చచ్చిపోలేదు నాన్ చచ్చిపోలేదు మనందరం కలిసి ఆయన చంపేశాం అవునమ్మా నిర్దక్షిణంగా కాళ్ళు చంపేశాం కొండంత మనిషి చాదస్తుతో కొందరు స్వార్థంతో కొందరు ఇలా అందరూ అందరం కలిసి ఆయన చంపేశం ఏ చంపలేదా ఒక్కసారి మీరు అందరూ గుండెల మీద చేతులు వేసుకుని ఆలోచించండి ఆయన జీవితం నెలకు ఐదు వందల రూపాయలు కేవలం ఐదు వందల రూపాయలు తాహతకు మించిన కోరికలు కోరి మనందరం కలిసి ఆయన చంపేశాం హీ వాజ్ సక్సెస్ఫుల్లీ మర్డర్ బై హిస్ హీస్ ఫ్యామిలీ మెంబర్ నోరుంది కదా అని తప్పులు పడుతున్నాను నేను చేస్తున్న ఈ పనిలో ఓ పవిత్రమైన ఆశయం ఉందే తప్ప ఇదేం పరుగుపోయే పని కాదని నాకు బాగా తెలుసు మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఈ పని నేను చేసే తీరు

గురిగా సాహసాలు సిరిగా సాగాలి జ రథం అడిబడిగా నలుపులల్ని ఉన్నా గెలుపునే దివన్న సాధించు మనోరథం మనిషిగా నీ వార్తలే ఫలించగా వరింతు విజయలక్ష్మి నీ వార్తలే ఫలించగా వరించు విజయ മീരാ ദേവി തുള്ളി പാമുളിയാ ముగిసే కాంతిరేఖరిసే నీ మందిన గుండెల నిట్టూర్పులలో విజయమా విలయమా విధి విలాసమేదైనా మీరక్తమే జ్వలించగా జయించు ఆత్మశక్తి మీరక్తమే జ్వలించగా జయించు ఆత్మశక్తి

వీరుడివై ీరుడి వైరుడి నీవై విక్రమాకుడి వినైవై సిద్ధించగ సిద్ధింస దీవెసుదైవ శక్తి నీలక్ష సిద్ధింస దివీసుదైవ శక్తి पूलदारी तोवोई बाट सारी नी आशले प्रयंचगा धनिन्चु विजय भेरी కొడుకు నీ కొడుకు నువ్వు ఉంటే ఎంత ఆనందించేవాడివిరాజుగాడి గదిలో దూరి డబ్బు కాచేద్దామంటే వాడు పడుకున్నాడు లేదో తెలిసి చావట్లేదు పడుకున్నాడని దగ్గరికి వెళ్ళామనుకో వాడు బాంబుల పేర్లా వెళ్తాడు అసలు ఈ గొడవంతా దీనికి రాజు సైకిల్ దొక్కి సంపాదించిన డబ్బుతో ముందప్పులు తీరుస్తానంటున్నాడు మమ్మల్ని మాత్రం ఆగమంటున్నాడు వాడు సైకిల్ తొక్కుతానంటే మనం అందరం వాడిని కాదన్న ఇప్పుడు ఆ డబ్బు మనం కావాలంటే ఏం బాగుంటుందమ్మా అందుకే వాడి నుంచి మనం తీసుకోము మరి నువ్వు ఆ గదిలోకి వెళ్తావు ఎవ్వరికి అనుమానం ఉండదు ఆ డబ్బు నువ్వు తెస్తావు వాడు పగలనక రాత్రనక కష్టపడి రక్తం ఓడ్చి సంపాదించిన డబ్బు బంకెలింతమంటావా ఆలోచిస్తే నాకు ఇప్పుడు అర్థం అవుతుంది నా కొడుకు డబ్బు నా కొడుకు డబ్బు కూడా నువ్వే కాజేశావు నువ్వే కాజేశావు నువ్వే

గుర్తుకు వచ్చాడయ్యా ఏమిటి రా లోపలి నుంచి వస్తున్నా ఏమిటి 이. 아스켈, 이만 들어주세요 선배님. 아. 에, 고

ఎంతకు తెగించేవరా తప్పు చేస్తే శిక్షించాల్సిందే కాకపోతే ఆ సమయంలో వెళ్ళి తమ్ముడని మాత్రం గుర్తుంచుకుంటే చాలు తమ్ముడు ఎవడ్రా నీకు తమ్ముడు ఒక సిగరెట్ వెలిగించినంత సేపు లేదు నీ పెద్దరికి ఒక లాగినంత సేపు లేదు నీ పెద్దరికం అందుకోసం నువ్వు ఎగిరిపడిన అవసరం లేదు ఏమిటి నీ గొప్ప నాన్న చచ్చిపోయిన నాలుగు రోజులు కాలేదు రకరకాలుగా అధికారం చలాయించాలని చూస్తున్నావు నీ పెద్దరికం నాకు అక్కర్లేదు సారీ నీకు మర్యాద ఇవ్వాలి కదూ చూడు మిస్టర్ నీకు ఎవరి పెద్దరికం అక్కర్లేదు అనుకుంటే ఈ ఇంట్లో నుంచి తక్షణం బయటికి వెళ్ళిపోవచ్చు నేను ఇంట్లోంచి వెళ్ళిపోవాల్సి వస్తే ఏం జరుగుతుందో తెలుసా నువ్వు ఈ ఇంట్లో ఉండాలంటే ఏం చేయాలో తెలుసా తెలుసు నిన్ను అన్నా గుర్తించాలి నువ్వు తంతే పడుండాలి అంతేకాదు దున్నపోతల తింటూ కూర్చోకూడదు కాయ కష్టం చేసినా సరే సంపాదించాలి అప్పుడే నీకు తిండి ఓహో సంసారం సవ్యంగా సాగాలంటే ఇంట్లో అందరూ కష్టపడాలి అలాగే ఇంటి పరుగు కాపాడాలంటే అందరూ కలిసి ఉండాలి కదూ